Success got many fathers but failure is an orphan child అని మన పెద్దలు చెప్తారు. అలాగే everybody follows the rising sun అనే ఇంకా అభిప్రాయం కూడా ఉన్నది. కాబట్టి ఈ అంశాలను కొంచెం జాగ్రత్తగా గమనించాలి. అంటే అలాగే నాయకుడు సక్సెస్ అయినప్పుడు అందరూ ఆయన వెనక వస్తారు, నాయకుడు సక్సెస్ కానప్పుడు ఆయనలోని లోపాలు అందరికీ కనిపిస్తాయి. అంటే చిన్న లోపం కూడా చాలా పెద్దగా కనిపిస్తుంది. కోటరీ అనే విమర్శలు వస్తాయి. కోటరీ చుట్టూ చేరి ఆయనను పెడద్రోవ పట్టించారు. ఇదే విమర్శలు ఇందిరాగాంధీ ఎన్నుకో ఎదుర్కొన్నారు, ఇదే విమర్శలు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొన్నారు, ఇదే విమర్శలు చంద్రబాబు నాయుడు కూడా ఒక దశలో ఎదుర్కొన్నాడు. అంటే ఆయన ఫెయిల్యూర్ దశ కూడా ఆయనకు ఒకటి ఉంది కదా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాల పాటు ఆయన అజ్ఞాతవాసంలో ఉన్నాడు. అప్పుడు ఆయన కూడా ఎదుర్కొన్నాడు. కానీ ఒక్కటి విషయం, ఏ నాయకుడైనా ఇందిరాగాంధీ అయినా, రాజ జగన్మోహన్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా ఆయన బృందంలో వారిని ఆయనే ఎన్నుకుంటారు, వారే ఎన్నుకుంటారు. కాబట్టి వా మంచి చెడ్డలకు వారే బాధ్యత వహించాలి. సభ్యులను నాయకుడే ఎంపిక చేసుకుంటాడు. కాబట్టి ఏదైనా తప్పు జరిగితే ఆ బాధ్యత వారే నాయకుడే వహించాల్సి ఉంటుంది. ఇందిరాగాంధీని విమర్శించలేక కోటరీ అని విమర్శించేవారు. అలాగే పత్రికల వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక నిరంతరం ఏదో ఒక మెల్టింగ్ పాట్ అంటే మథనం చేయాలి కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి ఇష్యూ లేవదీసి విమర్శలు చేస్తుంటారు. డీకే బారువా అని ఆయన అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉండేవాడు, అస్సాం నాయకుడు. ఆయన ఇండియాయే ఇందిరా, ఇందిరాయే ఇండియా అన్నట్టుగా ఎమర్జెన్సీ సమయంలో నినాదం ఇవ్వటం వల్ల ఆయనను టార్గెట్ చేసి చాలా విమర్శలు వచ్చాయి. నాయకుని ఇన్నర్ సర్కిల్లోకి అందరికీ అవకాశాలు రావు, చాలా కొద్ది మందికే అవకాశం వస్తుంది. కొన్ని వందల మంది ప్రయత్నం చేస్తుంటారు ఇన్నర్ సర్కిల్లోకి వెళ్ళాలని. కానీ నాయకుడు అందరినీ విశ్వసించలేడు, అందరి సలహాలు స్వీకరించలేడు. అయినా limitations of time and space ఉంటుంది కాబట్టి చేయలేడు. చాలామంది ప్రయత్నిస్తుంటారు, కానీ అది ఎంపిక చేసిన కొద్ది మందికే సాధ్యం. ఆ కోటరీ అనండి, సలహాదారులు అనండి, మిగిలిన వారిలో అసంతృప్తి ఉంటుంది, అసూయ ఉంటుంది. అందుకే పలు రకాల విమర్శలు చేస్తుంటారు. ఇది సర్వసాధారణం. ఇది ఇందిరాగాంధీకైనా, చంద్రబాబుకైనా, లేకపోతే ఆఖరికి పవన్ కళ్యాణ్ కూడా ఇటువంటి సమస్య ఎదుర్కొన్నాడు. ఆయనకు మొదట్లో సన్నిహితంగా ఉన్న వాళ్ళని దూరం జరిపితే ఆయన తీవ్ర విమర్శలకు గురి చేశారు. ఇప్పుడు వైసీపీ పార్టీ రాష్ట్రంలో ఎదుర్కొంటున్న సమస్య ఇదే సమస్య అని మనం గమనించాలి. అయితే ఈ పరిస్థితిని తట్టుకోవటానికి, ప్రస్తుతం వైసీపీ ఎదుర్కొన్న పరిస్థితిని తట్టుకోవటానికి అందరూ కలిసి గట్టి ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు విమర్శించుకోవటము సరైనది కాదు. ఎండకు కొంతమంది, నీడకు కొంతమంది లాగితే పరిస్థితి ఏమాత్రం మెరుగుపడదు.
గెలిచినప్పుడు ప్రతీదీ కరెక్ట్ అనిపిస్తుంది, ఓడినప్పుడు ప్రతీదీ తప్పు అనిపిస్తుంది. గెలిచినప్పుడు విజయ గర్వంతో పొంగిపోకూడదు, ఓడినప్పుడు నిరాశ నిస్పృహలతో కుంగిపోకూడదు. రెండు వేల పంతొమ్మిది సోషల్ ఇంజనీరింగ్ అద్భుతంగా పనిచేసింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అలవి కాని హామీలు, షర్మిల పరోక్ష సహకారం మరియు ఈవీఎంల వలన మన సోషల్ ఇంజనీరింగ్ పనిచేయలేదని వైసీపీ నాయకులు సర్ది చెప్తున్నారు. ఆరు నెలల్లో ప్రజలు ఎంత నష్టపోయారో గుర్తించారు కాబట్టి ఓటమి వారికి ప్రజలకు గుణపాఠాలు నేర్పిస్తుంది, అలాగే వైసీపీ పార్టీకి కూడా గుణపాఠాలు నేర్పిస్తుంది. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొత్త విషయాలు తెలుసుకుంటాడు. రాజకీయం అంటే కేవలము సంక్షేమ కార్యక్రమాలు పంచటము, లేకపోతే తాను అనుకున్న పద్ధతిలో సోషల్ ఇంజనీరింగ్ చేయటం కాదని, దానికి అనేక మల్టీ డైమెన్షనల్ ఇష్యూస్ ఉంటాయని అర్థం చేసుకోవాలి. ఆయన సలహాదారులు ఈ విషయం మీద ఆయనకి గైడ్ చేసే ఉండి ఉంటారు. కానీ అలా జరగకపోవటం వల్లనే ప్రస్తుతం అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనండి, అందరూ దాదాపు అందరూ అన్ని సర్వేలు కూడా ఆయన నెగ్గుతాడు, ఆయన పార్టీ అద్భుతమైన విజయాలు సాధిస్తుంది అని చెప్పారు. అయితే ఏం జరిగిందో మొత్తం మీద మనం చూసాం, ఫలితం చూసాం. ఇప్పుడు ఈవీఎంల మీద సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పేసింది కాబట్టి ఇక ఈవీఎంల గురించి దాన్ని తిరగదోడే ప్రసక్తి లేదు. కాబట్టి ఈవీఎంలతోనే ఎన్నికలను ఎలా ఎదుర్కోవాలో ఆలోచించాల్సిన అవసరం నాయకవర్గానికి, నాయకవర్గంలో ఉండే IT cells ఇలాంటివి ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సెల్స్ ఉంటాయి, అలాగే నిపుణులు ఉంటారు, వాళ్ళు దృష్టి పెట్టాల్సి ఉంది. అలాగే ప్రజల్లో కూడా తమ ఓటర్లు ఎవరు, ఓటర్లు కాని వారు ఎవరు, నిజంగా గ్రామాల్లో ఓట్ల ఓట్ల శాతం సరిగ్గా నమోదవుతుందా, వేసిన ఓటు వేసిన పార్టీకి వెళుతుందా అనేది నిఘా పెట్టాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇది మహారాష్ట్ర నుంచి కొన్ని గ్రామాల నుంచి వస్తున్న వార్తలు చూస్తే చాలా ఆందోళనకరంగా ఉన్నది. అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టుగానే ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందన్న అభిప్రాయం ఉన్నది. ఈవీఎంల ట్యాంపరింగ్ లేకపోతే హ్యాకింగ్ అనేది సాధ్యం కాదని ఎన్నికల సంఘం చెప్తున్నా ప్రజల్లో అనుమానాలు తొలగిపోలేదు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వచ్చిన సమయంలోనే ఈవీఎంల మీద ఒక తీర్పు రావటము ఏ కూడా కొన్ని అనుమానాలకు దారితీస్తున్నది. టైమింగ్ని ఎలా మేనేజ్ చేశారు, మ్యానిపులేట్ చేశారు, కోర్టు సమయాన్ని కూడా సరిగ్గా ఆ తీర్పు ఆ సమయంలో వచ్చేలాగా ఎలా చేశారు అంటే దీనివల్ల ఏమైనా ప్రలోభాలకు కాకపోయినా ప్రభావానికి గురవుతున్నారా అని అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. ఏది ఏమైనా వైసీపీ నాయకులు కలిసికట్టుగా ప్రయత్నం చేస్తే భవిష్యత్తు వారిదే. అలా కాకుండా పరస్పర విమర్శలతోనూ, కోటరీ విమర్శలతోనూ, లేకపోతే ఆ నాయకుడు ఈ నాయకుడు విమర్శలతోనూ ముందుకు వెళితే భవిష్యత్తు అంత సంతృప్తికరంగా ఉండదన్న విషయాన్ని గమనించాలి.